Hello friends, welcome to Bharat Frontline. రీసెంట్గా జరిగిన ఢిల్లీ బాంబ్ బ్లాస్ట్ గురించి మీ అందరికీ తెలుసు. దాని మీద మనం వీడియో కూడా చేసాం. చూడని వాళ్ళు పైన కార్డ్స్లో పెడతాను, వెళ్ళి చూసేయండి. ఆల్రెడీ చేసావుగా, మళ్ళీ ఈ వీడియో ఎందుకంటారా? ఢిల్లీలో జరిగింది ఒక బ్లాస్ట్ మాత్రమే, కానీ ఈ గ్రూప్ ఇండియాలో మొత్తంగా ముప్పై రెండు బ్లాస్ట్లను ప్లాన్ చేసింది. అండ్ ఈ వీడియోలో మనం వాటి డీటెయిల్స్ గురించి అండ్ ఇండియా ఈ బ్లాస్ట్ ని యాక్ట్ ఆఫ్ టెర్రర్ గా కన్సిడర్ చేసింది, మరి దీనికి అర్థం ఏంటి అండ్ ఈ బ్లాస్ట్ కి రష్యాకి ఏం సంబంధం ఉందో చూద్దాం. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Welcome to our channel Bharat Frontline. మనం ప్రీవియస్ వీడియోలో మాట్లాడుకున్నాం, ప్రాణం పోయాల్సిన డాక్టర్లే మారణకాండకు పాల్పడుతున్నారని. అయితే ఈ బ్లాస్ట్ లో ఇన్వాల్వ్ అయిన షాహీన్ సయీద్ ని అరెస్ట్ చేసిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే వాళ్ళ ఇంట్లో తనిఖీల్లో భాగంగా దొరికిన కొన్ని కీ డేటాను చూస్తే ఈ బ్లాస్ట్ ఈ ఒక్క లొకేషన్ లోనే కాదు, ఇండియా మొత్తం మీద ముప్పై రెండు డిఫరెంట్ సిటీస్ లో డిసెంబర్ సిక్స్త్ వరకు పేల్చడానికి సిద్ధం చేశారు. ఆ ముప్పై రెండు బాంబులు కూడా సేమ్ ఈ టైప్ లోనే వెహికల్స్ కి అటాచ్ చేసి బ్లాస్ట్ చేయడానికి సిద్ధం చేశారు. అయితే మన నిఘా వ్యవస్థ ఇంతకు ముందులా లేదు, ఇది నయా భారత్. సో అలర్ట్ అయిన మన నిఘా వ్యవస్థ ఇప్పటికే నాలుగు కార్లని ఐడెంటిఫై చేశారు. అందులో ఒకటి ఈ ఢిల్లీలో పేలిన Hyundai i twenty car and Ford EcoSport, Maruti Brezza and Swift Dzire. అయితే ఫిఫ్టీన్త్ నవంబర్ ఇంకో పేలుడు సంభవించింది. ఇది జమ్మూ కాశ్మీర్ లోని ఒక పోలీస్ స్టేషన్ లో సీజ్ చేసిన ఎక్స్ప్లోజివ్స్ పేలాయి. మరి పోలీస్ వాళ్ళు చెప్పిన దాని ప్రకారం యాక్సిడెంటల్ గా పేలాయని. అయితే ఇక్కడ అనుమానం ఏంటంటే సీజ్ చేసిన ఎక్స్ప్లోజివ్స్ ఎలా డెటోనేట్ అయ్యాయని. మీరు చూసుకున్నట్టయితే పంతొమ్మిది వందల తొంభై నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా జరిగిన బాంబ్ బ్లాస్ట్ లో ఎక్కువ శాతం ఇండియాలో ఎప్పుడైనా ఫెస్టివల్స్ అప్పుడు or important days or high value days అప్పుడు జరిగాయి. మరి సీరియల్ బ్లాస్టులు కూడా అలాగే జరుగుతున్నాయంటే కాదు. ఈ సీరియల్ బ్లాస్టుల వెనుక ఒక రివెంజ్ స్టోరీ ఉంది. అవును, ఆ రివెంజ్ స్టోరీ పేరే Babri masjid demolition. అండ్ ఈ రివెంజ్ స్టోరీ పంతొమ్మిది వందల తొంభై రెండులోనే మొదలైంది. అసలు బాబ్రీ మసీద్ కి దీనికి ఏం సంబంధం అంటారా? ఇనిషియల్ గా terrorists ప్లాన్ చేసిన దాని ప్రకారం ఈ బ్లాస్ట్ నవంబర్ నైన్త్ మొదలయ్యి డిసెంబర్ సిక్స్త్ వరకు జరగాలని ప్లాన్ చేశారు. నవంబర్ నైన్త్ నుంచి డిసెంబర్ సిక్స్త్ వరకు ఎందుకు పెట్టుకున్నారంటే నవంబర్ నైన్త్ టూ థౌజండ్ నైన్టీన్లో బాబ్రీ మసీద్ వివాదాస్పద స్థలాన్ని టెంపుల్ కట్టాలని ఆఖరి తీర్పిచ్చిన రోజు, and December sixth nineteen ninety టూలో బాబ్రీ మసీద్ ని కూల్చేసిన రోజు. అండ్ ఈ ఢిల్లీ బ్లాస్ట్ జరిగింది నవంబర్ టెన్తే, కానీ ఆ బ్లాస్ట్ జరగడానికి ఒక్క రోజు ముందు ఈ టెర్రర్ మాడ్యూల్ కి సంబంధించిన ఏడు మందిని పోలీసులు అరెస్ట్ చేశారు. సో వాళ్ళు అనుకున్న డేట్స్ మిస్ అవడంతో బ్లాస్ట్ ని నవంబర్ టెన్త్ చేశారు. అండ్ ఇన్వెస్టిగేషన్స్ ప్రకారం ఈ blast December sixth demolition day దాకా డిఫరెంట్ సిటీస్ లో ప్లాన్ చేశారు. అయితే మన ఇంటెలిజెన్స్ వాళ్ళు ఆ బ్లాస్ట్ జరగకుండా ఆపడానికి ట్రై చేస్తున్నారు. అండ్ ఇప్పటికే ఈ బ్లాస్ట్ లో ఇన్వాల్వ్ అయిన కీ పర్సన్స్ ని పట్టుకున్నారు. అండ్ వీళ్ళందరూ కూడా ఫరీదాబాద్ లోని అల్ఫలాహ్ medical college వాళ్ళే. అయితే ఈ కాలేజ్ ని మైనారిటీ కమ్యూనిటీ వాళ్ళకు కూడా ఉన్నత విద్య అందాలని ప్రారంభించారు. అండ్ ఈ కాలేజ్ లో ఎక్కువ శాతం ముస్లింసే ఉంటారు.
అండ్ వాళ్ళందరూ కూడా అరబిక్ లాంగ్వేజ్ లోనే మాట్లాడతారు. అండ్ ఈ డాక్టర్స్ ఇలా మారడానికి కారణం ఇమామ్ ఇర్ఫాన్ అనే ఒక వ్యక్తి. ఈ ఇమామ్ ఇర్ఫాన్ జమ్మూ కాశ్మీర్ కి చెందినవాడు. అండ్ ఇతను ఈ medical college లో పారామెడికల్ స్టాఫ్. అండ్ అదే సమయంలో ప్రజలపైన ముస్లిం కమ్యూనిటీ గురించి రుద్దుతా ఉంటాడు. అండ్ ఇది వాడే ఆ డాక్టర్స్ అందరినీ ట్రాప్ చేసి ఆ కాలేజ్ లోని boys hostel building number seventeen లో room number thirteen and room number four లో వీళ్ళకి బ్రెయిన్ వాష్ చేసి ఈ అటాక్ ని వాళ్ళతో కలిసి ప్లాన్ చేశాడు. బ్రెయిన్ వాష్ చేసి అంటే వాళ్ళేదో పిల్లలని కాదులేండి, అందరూ వాళ్ళ మెడికల్ కోర్స్ కంప్లీట్ చేసి అందరూ డాక్టర్స్ అండ్ ప్రొఫెసర్సేగా ఆ యూనివర్సిటీలో. వీళ్ళకి ఆ ఉద్దేశం లేకపోతే ఎవరు ఏం చేయలేరు. అండ్ మన ఇండియా గవర్నమెంట్ దీన్ని యాక్ట్ ఆఫ్ టెర్రర్ గా కన్సిడర్ చేసింది. ఇండియా లాస్ట్ టైం pakistan తో జరిగిన ఆపరేషన్ సింధూర్ తర్వాత సీజ్ ఫైర్ జరిగినప్పుడే చెప్పింది, ఈసారి pakistan నుంచి గానీ దాని టెర్రర్ గ్రూప్స్ నుంచి గానీ ఇండియాలో ఏ అటాక్స్ ప్లాన్ చేసినా దాన్ని act of war గా are act of terror గా ట్రీట్ చేస్తామని. అయితే అసలు ఈ act of terror or act of war అంటే ఏంటి? act of war అంటే ఏదైనా కంట్రీ వేరే కంట్రీ మీద illegal గా వేరే కంట్రీపై sudden గా అటాక్స్ చేస్తే emergency situations కోసం act of war ని డిక్లేర్ చేస్తారు.
The security of our nation is paramount. We have officially declared a state of war. We will respond with the full might of our armed forces.
ఇలాంటి సమయాల్లో ఆర్మీకి ఫ్రీ హ్యాండ్స్ ఇస్తారు, సిచ్యువేషన్ బట్టి ఆర్మీ దానికి ప్రతికూల దాడి చేయడానికి. అండ్ ఈ సమయంలో ఆ కంట్రీ నుంచి ఎయిర్ స్పేస్ రెస్ట్రిక్ట్ చేస్తారు. అంటే ఆ కంట్రీకి సంబంధించిన ఆర్మీ ప్లేన్ అయినా ఆర్ ప్యాసింజర్ ప్లేన్ అయినా ఏది కూడా ఈ దేశపు ఎయిర్ స్పేస్ లోకి రావడానికి వీల్లేదు. అండ్ యుద్ధ సమయంలో ఇంటెలిజెన్స్ వాళ్ళు ఏ ప్రొసీజర్స్ వాడతారో అవే ఈ సమయంలో కూడా వాడతారు. అండ్ టూ థౌజండ్ సిక్స్టీన్ దాకా pakistan ఎన్నిసార్లు దాడులు చేసినా మన వాళ్ళు దానికి కౌంటర్ అటాక్ చేయలేదు. అండ్ బీజేపీ గవర్నమెంట్ వచ్చాక ఇండియన్ ఆర్మీకి దాడి చేయడం వచ్చు అని అండ్ మన దగ్గరున్న యుద్ధ విమానాలు కూడా పనిచేస్తాయని two thousand sixteen surgical strikes లోనే పాక్ కి గట్టిగా బుద్ధి చెప్పారు. అండ్ ఆ తర్వాత జరిగిన ప్రతి pakistan ఇంటర్వెన్షన్ లో ధీటుగా సమాధానం ఇస్తూనే వచ్చింది. అండ్ ఈసారి కూడా మోడీ గవర్నమెంట్ కల్ప్రిట్స్ ని కనిపెట్టి ఎవరిని ఊరికే వదిలిపెట్టదు. అండ్ రష్యాకి ఈ బ్లాస్ట్ కి సంబంధం ఏంటంటే మీ అందరికీ తెలుసు, అమెరికాతో ఇండియాకి ఈ టారిఫ్స్ వార్ జరిగిన తర్వాత నుంచి మనం అమెరికాకి దూరం అయ్యి రష్యా సహాయంతో చైనాకి దగ్గర అవుతూ వచ్చాం. అండ్ ఇదే సమయంలో pakistan వాళ్ళు అప్పులు క్లియర్ చేసుకోవడానికి వాళ్ళ కంట్రీ రేర్ మినరల్స్ ని అమ్మడానికి అమెరికాని అప్రోచ్ అయింది. అండ్ ఫస్ట్ నుంచి అమెరికాకి ఇండియా కన్నా పాకిస్తానే ముందు నుంచి మిత్రదేశంగా ఉన్నింది. అండ్ ఇదే సమయంలో రష్యా ప్రెసిడెంట్ పుతిన్ డిసెంబర్ లో ఇండియా విజిట్ చేస్తారని ఆగస్ట్ ట్వంటీ నైన్త్ కన్ఫర్మ్ చేశారు. అండ్ లాస్ట్ టైం పుతిన్ ఇండియాకి వచ్చినప్పుడే S four hundred deal sign చేసింది కూడా. అండ్ అందరితో పాటు pakistan కూడా తెలుసు అన్ని రకాలుగా రష్యా రోల్ ఎంత ఇంపార్టెంటో ఇండియాకి. అండ్ ఈ విజిట్ ని రద్దు చేయాలంటే కంట్రీ మీద సెక్యూరిటీ కన్సర్న్స్ రైజ్ చేయాలి. అలా అవ్వాలి అంటే కంట్రీలో బాంబ్ బ్లాస్ట్ చేయాలి అండ్ లా అండ్ ఆర్డర్ దెబ్బతినేలా చేయాలి. అండ్ ఈ బ్లాస్ట్ వెనుక ఇది కూడా ఒక కారణం అయి ఉండొచ్చు. అసలు ఇండియా అనేది ఒక సెక్యులర్ కంట్రీ. అలాంటిది ఈ దేశంలో ఉంటూ ఈ దేశం గాలి పీలుస్తూ ఈ దేశానికే హాని ఎలా చేయాలనిపిస్తుందో. అండ్ ఈ బ్లాస్ట్ లో ఇన్వాల్వ్ అయిన డాక్టర్ ఉమర్ నబీ ఎవరైతే ఉన్నారో ఈ రోజు ఆయన దురుద్దేశంతో ఈ మారణకాండకి పాల్పడి చనిపోయాడు. బాగానే ఉంది. బట్ ఇంకా లైఫ్ లాంగ్ నీ ఫ్యామిలీ ఆ బ్లాక్ మార్క్ ని మోస్తూ బ్రతకాలి. ఇతనికి ఫాదర్, మదర్ అండ్ ఇద్దరు బ్రదర్స్ అండ్ ఒక చెల్లెలు కూడా ఉంది. అండ్ దేశానికి హాని తలపెట్టాడని కోహ్లీ విలేజ్ లో వాళ్ళు నివసిస్తున్న ఇల్లుని మన సెక్యూరిటీ ఫోర్సెస్ పేల్చేశాయి. సో ఆ డాక్టర్ ఏమో సూసైడ్ బాంబర్ లా పేల్చేసి చనిపోయాడు. కానీ వాళ్ళ ఫ్యామిలీ మాత్రం ఈ మచ్చని లైఫ్ లాంగ్ మోస్తూ బ్రతకాలి. అండ్ ఈ ఇష్యూలో పోలీసులు ఇంకా ఈ బ్లాస్ట్ రిమోట్ కంట్రోల్డా లేక టైం సెట్ చేసి పేల్చారా అనేది కనిపెడుతున్నారు. ఒకవేళ రిమోట్ కంట్రోల్డ్ అయితే ఎక్కడి నుంచి పేల్చారు అనేది కనిపెడుతున్నారు. అండ్ మెయిన్ గా వీళ్ళ ప్లాన్ ని ప్రస్తుతానికైతే ఆపారు. మరి చూడాలి ఈ కేసులో ఇంకెంతమంది అరెస్ట్ చేస్తారు అనేది. మీరు ఈ బ్లాస్ట్ గురించి ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.